Hello friends, welcome back to our channel Latha's kitchen and vlogs. ఈ రెసిపీకి నేనైతే పేరు చెప్పట్లేదండి, నాకు తెలిసి మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి ఈ రెసిపీ పేరేంటో మీరే కామెంట్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఇది చాలా మంచి రెసిపీ అని చెప్పచ్చండి. ఎందుకంటే మనం జనరల్గా పిల్లలకి ఇచ్చే మీల్లో ఇన్ని రకాల పోషకాలు ఇవ్వలేం, ఒక్కటే కూరగాయలే వండి పెడతాం కదా. కాకపోతే ఈ రెసిపీలో చాలా అంటే చాలా రకాల కూరగాయలను పిల్లలకి అందించచ్చు. ఇందుకోసం నేను ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం, ఒక కప్పు కందిపప్పు వేసి చక్కగా కడిగేసుకొని రెండు కప్పులు అయ్యాయి కదండి. ఒక కప్పు బియ్యం, ఒక కప్పు కందిపప్పు. ఇప్పుడు ఆరు కప్పుల నీళ్ళను యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకుంటున్నాను. అవి నానే లోపల ఒక ప్యాన్ పెట్టుకొని మనము నాలుగు టేబుల్ స్పూన్స్ ధనియాలను లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక ఏడు ఎండుమిరపకాయలను కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. మీ దగ్గర మిరియాలు ఉంటే మిరియాలు కూడా వేసుకొని అక్కడే వేయించుకోవచ్చు. నా దగ్గర పొడి ఉంది కాబట్టి ధనియాలలో వేడికి అది కూడా మగ్గుతుందని చెప్పి మిరియాల పొడిని ధనియాలలో వేసేసాను. ఇప్పుడు మనము ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా చెక్క, కొన్ని గింజలు మెంతులు వేసుకొని దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ బియ్యము, హాఫ్ టీ స్పూన్ ఇంగువ, వీటన్నింటిని కూడా చక్కగా వేయించుకున్న తర్వాత చివర్లో రెండు టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకొని వేయించి చల్లారనివ్వండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యంలో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని ఒక ఆరు విజిల్స్ రానిచ్చుకోండి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకోండి. ఇలా కుక్కర్ పైన పెట్టుకుంటే తొందరగా నానిపోతుంది. మనం వేయించుకున్న దినుసులన్నీ కూడా చల్లారిపోయినాయండి. ఇప్పుడు దీన్ని మనము గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. నాకు ఇక్కడ విజిల్స్ కూడా వచ్చేసాయండి. ఈ ఆవిరిపోయే లోపల మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకొని అందులో ఒక పావు కప్పు వేరుశనగ పప్పుల్ని వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. అవి ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత ఒక పావు కప్పు జీడిపప్పుల్ని కూడా వేసుకొని కొంచెం సేపు వేయించి ఒక బౌల్లో తీసి పక్కకు పెట్టేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. ఇప్పుడు అదే బాండీలో ఒక రెండు పచ్చిమిరపకాయలను మధ్యలోకి చీల్చి వేసుకుంటున్నానండి. అలాగే ఒక కప్పు పచ్చి బఠానీ, ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు ఉల్లగడ్డ ముక్కలు అంటే పొటాటో ముక్కలు, ఒక కప్పు బీన్స్ తరుగు, అలాగే ఒక నాలుగు మునక్కాడల్ని, ఒక పావు కప్పు కరివేపాకుని వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక నాలుగు నిమిషాల పాటు మగ్గనివ్వండి. నాలుగు నిమిషాల తర్వాత మనము మూత తీసి చూస్తే ఇవి చక్కగా మగ్గిపోయాయి కదండి. కంప్లీట్గా మగ్గలేదు, జస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు మగ్గాయి అనమాట. ఇప్పుడు ఒక కప్పు పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే అరకప్పు క్యాప్సికమ్ ముక్కలు, అరకప్పు టమాటా ముక్కలు వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టి ఇంకా ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇప్పుడు కుక్కర్కి ఆవిరిపోయిందండి. చక్కగా మనకు అన్నం చూసారా, బాగా మెత్తగా ఉడికింది. పలుకులు పలుకులుగా ఉండకూడదనమాట. అన్నం అనేది ఇలా మెత్తగానే ఉండాలి. ఇప్పుడు ఇందులో మనము చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఈలోపు ఒకసారి మధ్యలో కలుపుకుందాము. కూరగాయ ముక్కలు ఎంతవరకు ఉడికాయి అనేది చూసేద్దాం. చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఆ ప్యాన్ దించేసుకొని మనం కుక్కర్ని పెట్టేసుకున్నాం అనమాట స్టవ్ పైన. చింతపండు రసం తీసి ఇందులో వేసుకోవాలి. దాంతోపాటు ఒక రెండు కప్పుల నీళ్ళను కూడా వేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది కొంచెము లూజ్ లూజ్గా ఉండాలన్నమాట. మరి ఇలా థిక్గా ఉండకూడదు, ఇలా లూజ్గా ఉండాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ కూడా మనము రైస్లో వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. దాంతోపాటు మనము మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి పౌడరు, ఆ పౌడర్ మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ మనము రైస్లో కొద్దిగా ఉప్పు వేసాము, చూసుకొని వేసుకోండి. అలాగే మీ టేస్ట్కి తగినట్లుగా కారాన్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు అన్నింటినీ కూడా చక్కగా కలిపేసుకొని మూత పెట్టి బాగా ఉడకనియండి. ఫుల్ ఫ్లేమ్లో ఉడకనిచ్చేయండి. కాసేపటికి అది బాగా కుత కుత ఉడుకుతూ ఉంటుంది. ఆ టైంలో చక్కగా పైనుంచి కొత్తిమీరని చల్లుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ కదండి. చాలా రకాల ప్రోటీన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, ఎన్నో రకాల ఫైబర్కి సంబంధించిన వెజిటేబుల్స్ ఉంటాయి. సో సో ఎమ్మీగా ఉంటుంది. ఇలా పైనుంచి మనం వేయించుకున్న పప్పుల్ని స్ప్రింకిల్ చేసుకొని సర్వ్ చేసేయండి. వాటితో పాటు ఇలా మేము బొంగులు అంటాం వాటిని, లేదా గొట్టాలు అని కూడా అంటారు. గొట్టాలతో కానీ, ఒడియాలతో కానీ, కారాలతో కానీ, బ్రెడ్ టోస్ట్ ఉంటుంది కదా వాటితో కానీ సర్వ్ చేయండి. రోజు తినేదానికంటే నాలుగు ముద్దలు ఎక్కువే తింటారని చెప్పొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీని పేరేంటో కూడా కామెంట్ చేయండి. Thank you.